Hello friends, welcome to homestore Tadepalligudem. నా పేరు శేషు. ఇన్ని రోజులు వీడియోలు వరుసగా వస్తాయని చెప్పాను కదండి. ఎందుకు మధ్యలో గ్యాప్ తీసుకున్నానంటే షాప్లో అసలు ఖాళీ లేదండి. ఎందుకంటే దసరా సీజన్ కాబట్టి మనకి స్టోర్లో అయితే అసలు ఖాళీ లేదు. నాకు వీడియో చేసే గ్యాప్ కూడా లేదండి. అందుకనే ఆ వీడియోస్ అయితే రాలేదు. ఇప్పుడైతే మన స్టోర్లో దొరికేటువంటి ఈ పానాసోనిక్ కుక్కర్స్ ఏవైతే ఉన్నాయో చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారండి. ఏం సైజులు ఉన్నాయి ఏంటని చెప్పి ప్రతి ఒక్కరు ఫోన్ చేసి అయితే అడుగుతున్నారు నన్ను. అటువంటి డౌట్స్ ఏం లేకుండా క్లారిటీగా అయితే ఈ వీడియోలో చూపిస్తాను మీకు. స్టీలెక్స్ ఎస్ సిరీస్ లో ఏమేమి సైజులు ఉన్నాయని కూడా చూడొచ్చు మీరు. ఇది వచ్చేప్పటికి మనకి పానాసోనిక్ బ్రాండ్ నుండి స్టీలెక్స్ ఎస్ సిరీస్ లో మనకి చూసుకోవచ్చండి. నాలుగు సైజెస్ కూడా మన స్టోర్ లో అయితే ఫుల్ స్టాక్ అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేప్పటికి S R W eighteen H S B two P అండి. ఇది రెండు బౌల్స్ తో వస్తుంది అనమాట పానాసోనిక్ నుండి. అలాగే మనకి వన్ లీటర్ అండి ఇది, అంటే ఇది హాఫ్ కేజీ అండి. ఇందాక చూపించింది ఇది కేజీ, ఇది హాఫ్ కేజీ అండి. S R W ten H S B two P ఇది వచ్చేప్పటికి హాఫ్ కేజీలో రెండు గిన్నెలు. అలాగే ఇది వచ్చేప్పటికి S R G zero six S B two P అండి. ఇది వచ్చేప్పటికి జీరో పాయింట్ త్రీ గ్రామ్స్ అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఇందులో కుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేప్పటికి మనకి టూ బౌల్స్ తో వస్తుంది అనమాట. అలాగే S R three N S B two P అండి. ఇది అతి చిన్న బేబీ కుక్కర్ అనమాట, స్మాలెస్ట్. ఇది మనకి ఇండియాలోనే చాలా చిన్న సైజ్ కుక్కర్ ఇది. ఇది కూడా మన ఛానల్లో వీడియో ఉంది, చూడొచ్చు. ఎవరన్నా చూడాలంటే ఆ కార్డ్స్ లో ఇస్తాను, చూడొచ్చు. అలాగే ఇది వచ్చేప్పటికి ఇది కూడా టూ బౌల్స్ తో వస్తుందండి. ఇది వన్ సిక్స్టీ గ్రామ్స్ కుక్ చేసుకునేది అనమాట. ఈ నాలుగు సైజెస్ కూడా కలిపి మనకైతే ఇది స్పెషల్ వీడియో కింద చేస్తున్నాం. మనం కంపెనీ వారితో పోట్లాడి మరి మనం దీని మీద ఒక టూ హండ్రెడ్ రూపీస్ అయితే లెస్ అయ్యేలాగా, ఎంత ముందు అమ్మిన రేట్లతో కంపేర్ చేస్తే రెండు వందల రూపాయలు లెస్ అయ్యేలాగా మనం అయితే దీన్ని సెట్ చేసాం అనమాట. ఇది వచ్చేప్పటికి మనకి ఈ నాలుగు సైజెస్ కూడా ఇప్పుడైతే అన్బాక్స్ అయితే చేస్తాను, వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఈ వీడియో స్టార్ట్ చేయబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి అందరికీ. ఎందుకంటే వీడియో ఎవరు ఫుల్ గా చూడట్లేదు. వీడియో ఫుల్ గా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వీడియోలో రేట్లు చెప్పట్లేదు అంటున్నారు, రేట్లు అన్ని చెప్తున్నాను నేను. వీడియో ఫుల్ గా చూస్తే అర్థమవుతుంది. అలాగే డిస్క్రిప్షన్ లో ఉంటాయండి, డిస్క్రిప్షన్ ఓపెన్ చేయడం రాని పక్షంలో వీడియో అయితే ఫుల్ గా చూడండి. స్కిప్ చేస్తే మాత్రం మీకు వీడియో అసలు అర్థం అవ్వదు, ప్రైజెస్ అర్థం అవ్వవు. వీడియో ఫుల్ గా చూడకుండానే సగంలోనే ఫస్ట్ వన్ మినిట్ లోనే చూసేసి నాకైతే కాల్ చేస్తున్నారు. అవన్నీ వద్దండి, మీరు వీడియో ఫుల్ గా చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే అప్పుడు కాల్ చేయండి, నేను మాట్లాడతాను, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను.
Audio Jungle.
Friends, ఇవన్నీ కూడా అన్బాక్స్ అయితే చేసేసానండి. చేసిన తర్వాత లుక్స్ అయితే చూడొచ్చు మీరు. ఈ నాలుగు సైజులు కూడా ఏ విధంగా ఉన్నాయన్నది. ఈ నాలుగు కూడా మనకి పానాసోనిక్ బ్రాండ్ నుండి స్టీలెక్స్ ఎస్ సిరీస్ అండి. ఇవన్నీ కూడా జీరో పాయింట్ త్రీ లీటర్, అలాగే జీరో పాయింట్ సిక్స్ లీటర్, అలాగే వన్ లీటర్, అలాగే వన్ పాయింట్ ఎయిట్ లీటర్ అండి. ఈ నాలుగు సైజెస్ కూడా ఫుల్ స్టాక్ అయితే మన హోమ్ స్టోర్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఈ నాలుగు కూడా ఇప్పుడు దగ్గర నుంచి అయితే క్లియర్ గా ఒక్కొక్కటిగా చూపిస్తాను, చూడొచ్చు. ముందుగా వచ్చేప్పటికి స్మాలెస్ట్ కుక్కర్ అండి, అలాగే క్యూటెస్ట్ కుక్కర్ కూడా ఇదే చూడొచ్చు. మనకి ఇది రెండు గిన్నెలతో వస్తుంది. అలాగే సింగిల్ బౌల్ వేరియంట్ కూడా అవైలబుల్ గా ఉంది మన దగ్గర. ఇది వచ్చేప్పటికి డబుల్ బౌల్ వేరియంట్ అండి. బౌల్ అయితే చూసుకోవచ్చు ఎంత క్యూట్ గా ఉందో. స్మాలెస్ట్ కుక్కర్ అండి. మనకి ఇండియాలో ఇంతకంటే చిన్న కుక్కర్ ఏ బ్రాండ్ లో లేదు. ఉన్నా కూడా ఏదో కెటిల్ టైప్ లో మోడల్సే కానీ ఇది వచ్చేప్పటికి ఒరిజినల్ గా మనకి రైస్ కుక్కర్ అండి. ఈ మోడల్లో అయితే ఓన్లీ పానాసోనిక్ లోనే ఈ సైజ్ అయితే అవైలబుల్ గా ఉంటుంది అనమాట. చూడొచ్చు, మనకి చాలా క్యూట్ గా ఉంది. ఇది వచ్చేప్పటికి మనకి నూట అరవై గ్రాముల రైస్ అయితే కుక్ చేసుకోవచ్చండి. దీని కెపాసిటీ వచ్చేప్పటికి జీరో పాయింట్ త్రీ లీటర్. దీన్ని మోడల్ నెంబర్ వచ్చేప్పటికి S R three N A S B two P automatic rice cooker అండి. ఇది బేబీ కుక్కర్ అని కూడా పిలుస్తారు. ఇది ట్రావెలింగ్ లో అయితే పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది అనమాట. అలాగే డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా పర్ఫెక్ట్ గా, అలాగే బ్రౌన్ రైస్ కొంచెం వండుకుంటారు చూడండి, అటువంటి వారికి ఇది పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది అనమాట. అలాగే ఇదైతే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేప్పటికి జీరో పాయింట్ సిక్స్ లీటర్ అండి. ఇది చూసుకోవచ్చు. ఇది zero point six litre capacity అండి. ఇది వచ్చేప్పటికి ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఇది కూడా చాలా క్యూట్ గా ఉంటుంది అనమాట. ఇది త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే మనం ఇందులో కుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఒకసారి చూసుకున్నట్లయితే మనకి లోపల pure three not four stainless steel plate కూడా ప్రొవైడ్ చేశారండి. ఇందులో మనకి స్మాలెస్ట్ దాంట్లో వచ్చేప్పటికి ప్లేట్ అయితే ఉండదు. ఇది దీనికైతే మనకి స్టీల్ ప్లేట్ అయితే లోపల ప్రొవైడ్ చేశారు, అది చూడొచ్చు. అలాగే బౌల్ కూడా ఇది చాలా క్యూట్ గా ఉంటుందండి. ఇది వచ్చేప్పటికి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే కుక్ చేసుకోవచ్చండి. మూడు వందల గ్రాముల రైస్ అయితే ఇందులో కుక్ చేసుకోవచ్చు. ఇది కూడా డబుల్ బౌల్ వేరియంట్, అలాగే సింగిల్ బౌల్ వేరియంట్ రెండు కూడా అవైలబుల్ గా ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేప్పటికి డబుల్ బౌల్ అండి మీకు చూపించినటువంటిది ఇది. ఇవన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి, పైన కార్డ్స్ వేస్తాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇవన్నీ కలిపి అయితే చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది వచ్చేప్పటికి మనకి రెగ్యులర్ ప్రైజెస్ ఒక టూ హండ్రెడ్ ప్లస్ అండి. ఇప్పుడు దసరా వరకు అయితే మన కంపెనీతో ఫైట్ చేసి ఒక టూ హండ్రెడ్ రూపీస్ మన కస్టమర్స్ కోసం ఏమైనా ఆఫర్ ఏమైనా ఆఫర్ అని అడుగుతున్నారండి చాలా మంది కాల్స్ చేసి. దీనికి ఇంతకు మించి ఆఫర్ అయితే ఇవ్వలేమండి, ఎందుకంటే ఇది జిఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ లో ఉన్నాయి ఇవి. వీటికైతే మనకి జిఎస్టీ ఎటువంటి మార్పు రాలేదు కాబట్టి పాత రేట్లకి అమ్మాలి ఇప్పుడు కూడా. బట్ ఏంటంటే మన కస్టమర్స్ అడుగుతున్నారు మనకి ఏమైనా డిస్కౌంట్ అని అడుగుతున్నారు, అందుకనే మనం ఒక టూ హండ్రెడ్ రూపీస్ అయితే లెస్ చేసి ఇస్తున్నాం అండి. ఇది కాస్ట్ టు కాస్ట్ ఆఫర్ కింద మనం అమ్మేదైతే చాలా తక్కువ మార్జిన్ తో మీకు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ తో మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం మన హోమ్ స్టోర్ లో. అలాగే ఫ్రెండ్స్, అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది వన్ లీటర్ కెపాసిటీ అండి, S R W ten H S B two P. ఇందులో కూడా టూ బౌల్ వేరియంట్ ఉంటుంది. ఇది వచ్చేప్పటికి ఇది టూ బౌల్ వేరియంట్ మీరు చూస్తున్నటువంటిది. సింగిల్ బౌల్ వేరియంట్ కూడా ఉంటుంది అనమాట. ఇది కూడా దగ్గర నుంచి చూసుకుందాం ఒకసారి. ఇది వచ్చేప్పటికి మనకి కెపాసిటీ చూసుకోవచ్చు. మనకి ఇది వన్ లీటర్ కెపాసిటీ అన్నమాట. హాఫ్ కేజీ రైస్ అండి. హాఫ్ కేజీ కంటే కూడా కొంచెం ఎక్కువ అవుతుంది. Zero point six K G of rice అయితే ఇందులో మనం కుక్ చేసుకోవచ్చు. ఇది మనకి ట్రైప్లే బాటమ్ తో వస్తుంది చూడొచ్చు. ఈ అన్ని బౌల్స్ కూడా మనకి ట్రైప్లే బాటమ్ తో వస్తాయండి. ఇదంతా ట్రైప్లే బాటమ్, అలాగే ఇదంతా pure three not four steel steel అనమాట. స్టెయిన్లెస్ స్టీల్. ఇది చాలా హై క్వాలిటీ ప్రీమియం గ్రేడ్ ఉన్నటువంటి స్టెయిన్లెస్ స్టీల్ అయితే ఇందులో వాడతారనమాట.
అలాగే ఈ సెకండ్ బౌల్ కూడా చూసుకోవచ్చు మనకి. సెకండ్ బౌల్ కూడా సేమ్ అండి. ఈ రెండు బౌల్స్ మనకి వస్తుందన్నమాట, రెండు బౌల్స్ ఈ మోడల్. అలాగే సింగిల్ బౌల్ వేరియంట్ కూడా అవైలబుల్ గా ఉంది మన దగ్గర. ఇది వచ్చేప్పటికి చెప్పాను కదా, three naught four steel premium grade plate కూడా మనకి ఇందులో లోపల పెట్టుకోవడానికి ప్రొవైడ్ చేస్తున్నారు ఇందులో కూడా. అలాగే కుక్కర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చండి, మనకి చాలా హెవీగా ఉంటుంది, రస్ట్ ప్రూఫ్ గా ఉంటుంది అనమాట. ఈ బాడీ వచ్చేప్పటికి పానాసోనిక్ లోనండి మనకి ఇంత హెవీ బాడీ అయితే వస్తుంది. వేరే బ్రాండ్స్ లో మనం అయితే ఇటువంటి బాడీని అయితే చూడం. ఇది ప్రీమియం క్వాలిటీ సెగ్మెంట్ లోకి వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా పానాసోనిక్ బ్రాండ్ నుండి ఎక్స్క్లూజివ్ గా మన హోమ్ స్టోర్ లో అయితే ఈ సైజెస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయండి. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇంకొక సైజ్ అయితే చూపిస్తాను. అది వచ్చి వన్ కేజీ అండి, పెద్ద సైజ్ అనమాట. ఓన్లీ మనకు వన్ కేజీతో లాస్ట్. ఇందులో ఈ సిరీస్ వచ్చేప్పటికి వన్ కేజీ లాస్ట్ అండి. ఇది వన్ కేజీ మోడల్ అండి. ఇది వచ్చి S R W eighteen H S B two P. ఇది ఇందులో కూడా సింగిల్ బౌల్ వేరియంట్ అవైలబుల్ గా ఉంది మన దగ్గర. ఇది వచ్చేప్పటికి డబల్ బౌల్ వేరియంట్ అండి. ఇది చూసుకున్నట్లయితే ఇది బౌల్ చూడొచ్చు, మనకి పెద్ద సైజు బౌల్, కేజీ రైస్ అయితే ఇందులో కుక్ చేసుకోవచ్చండి. ఫ్యామిలీ మెంబర్స్ మీరు ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నట్లయితే ఇది పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది అనమాట. ఇది కూడా మనకి లోపల స్టెయిన్లెస్ స్టీల్ ప్లేట్ తో వస్తుంది, ఇది కూడా చూడొచ్చు. అలాగే రెండు బౌల్స్ అయితే ప్రొవైడ్ చేశారు మనకి. రెండు బౌల్స్ కూడా ట్రైప్లే బాటమ్ తో వస్తుంది. ఇది కూడా మనకి సేమ్ చూడొచ్చు, ఇది కూడా ట్రైప్లే బాటమ్. అలాగే ఇదంతా three naught four steel bowl, body కూడా సేమ్ వీటిలాగే దీనికి కూడా మంచి గేజ్ అన్నమాట. అలాగే ఇదంతా కూడా ఒకటే కలర్ లో ఉంటుందండి, ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉండవు అన్నమాట. ఈ స్టీలెక్స్ ఎస్ సిరీస్ అన్నది మొత్తం కూడా మనకి ఓన్లీ బ్లూ కలర్ లోనే ఉంటుంది, కలర్ ఆప్షన్ అయితే ఉండదండి. చాలా మంది అడుగుతున్నారు, అందుకని ఇది చెప్తున్నాను నేను, కలర్ ఆప్షన్ అయితే ఉండదండి. ఇప్పుడు వీటి ప్రైస్ విషయం అయితే చెప్తానండి నేను. ఇప్పుడు వీటి యొక్క ప్రైస్ అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక వీటి యొక్క ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే మనకి ఈ S R three N A S B two P model అండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది బేబీ కుక్కర్ అండి. ఇది వన్ సిక్స్టీ గ్రామ్స్ కుక్ చేసుకునేది. టూ బౌల్ వేరియంట్ వచ్చేసి మనకి మొన్నటి వరకు మనం అయితే నలభై రెండు వందలు అమ్మేవాళ్ళం అండి, నాలుగు వేల రెండు వందలు అమ్మేవాళ్ళం. ఇప్పుడైతే ఒక టూ హండ్రెడ్ లెస్ చేసామండి కంపెనీతో ఫైట్ చేసి. ఈ టూ హండ్రెడ్ అంటే మామూలు విషయం కాదండి, ఇది చాలా కాస్ట్ టు కాస్ట్ ఆఫర్లు అయితే మనం ఇస్తున్నాం కస్టమర్కి. ఇది నాలుగు వేల రూపాయలకే మనం అయితే ఈ రెండు బౌల్స్ వేరియంట్ ఇస్తున్నాం. ఇంతకుముందు నాలుగు వేల రెండు వందలు అమ్మేవాళ్ళం, ఇప్పుడు వచ్చేప్పటికి నాలుగు వేలకి ఇస్తున్నాం. అలాగే ఇందులో సింగిల్ బౌల్ వేరియంట్ వచ్చేప్పటికి మూడు వేల నాలుగు వందలు అమ్మేవాళ్ళం అండి. ఇప్పుడు వచ్చేప్పటికి ఇంకొక రెండు వందలు లెస్ చేసి మూడు వేల రెండు వందలకి ఇస్తున్నాం అనమాట. మూడు వేల నాలుగు వందలది సింగిల్ బౌల్ వేరియంట్ వచ్చేప్పటికి మూడు వేల రెండు వందలకి ఇస్తున్నాం. అలాగే డబుల్ బౌల్ వేరియంట్ వచ్చేప్పటికి నాలుగు వేల రెండు వందలు అమ్మేది నాలుగు వేలకి ఇస్తున్నాం అండి. ఈ దసరా ఆఫర్ అండి ఇది. నాలుగో తారీఖు వరకే మనం అయితే ఈ ప్రైజెస్ అయితే ఆపరేట్ చేస్తున్నాం. ఈ నెల నాలుగో తారీఖు వరకే. ఎవరైనా కొనాలి అనుకుంటే ఇప్పుడే కొనుక్కోండి, మీకు ఒక టూ హండ్రెడ్ అయితే లెస్ అవుతుంది అనమాట. తర్వాత కొంటే మళ్ళీ ఎప్పట్లాగానే పాత రేట్లకి అయితే వెళ్ళిపోతుంది, మూడు వేల నాలుగు వందలు అలాగే నలభై రెండు వందలకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సైజ్ వచ్చేప్పటికి S R G zero six S B two P అండి. ఇది ఇది డబుల్ బౌల్ వేరియంట్ వచ్చేప్పటికి ఇది కూడా సేమ్, ఇది ఇది ఒకటే రేట్ మనం ఆపరేట్ చేసామండి. ఇది వచ్చేప్పటికి డబుల్ బౌల్ వేరియంట్ వచ్చి నలభై రెండు వందలు, అలాగే నాలుగు వేలకి ఇస్తున్నాం ఇప్పుడు. అలాగే ఇంతకుముందు మూడు వేల నాలుగు వందలకి సింగిల్ బౌల్ ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు వచ్చేప్పటికి మూడు వేల రెండు వందలకి ఇస్తున్నాం. ఒకసారి మళ్ళీ చెప్తాను వినండి, మూడు వేల రెండు వందలు సింగిల్ బౌల్, డబుల్ బౌల్ వచ్చేప్పటికి నాలుగు వేలు, రెండు వందలు రెండు వందలు అయితే లెస్ చేసాం అన్నమాట మనం. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి S R W ten H S B two P అండి. ఇది వచ్చేప్పటికి డబుల్ బౌల్ వేరియంట్ వచ్చేప్పటికి ఇది హాఫ్ కేజీ కుక్కర్ అండి. డబుల్ బౌల్ వేరియంట్ వచ్చేప్పటికి మనం ఇంత ముందు ఆపరేట్ చేసింది అయితే మూడు వేల తొమ్మిది వందలు, ఇప్పుడైతే మనం మూడు వేల ఏడు వందలకే ఇస్తున్నామండి. ఇది స్పెషల్ డీల్ అండి, నాలుగో తారీఖు వరకే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. ఈ రోజే స్టార్ట్ చేసాము. ఇది వచ్చేప్పటికి మూడు వేల ఏడు వందలు డబుల్ బౌల్, అలాగే సింగిల్ బౌల్ వచ్చేప్పటికి ఇంత ముందు ఇరవై ఎనిమిది వందలకి ఇచ్చాం కదా, ఇప్పుడు ఇరవై ఆరు వందలకి ఇస్తున్నాం అనమాట. రెండు వేల ఆరు వందలకి మనకి హాఫ్ కేజీ కదండి. రెండు వేల ఎనిమిది వందల రూపాయలకి సింగిల్ బౌల్ వేరియంట్ ఇంత ముందు అమ్మేవాళ్ళం, ఇప్పుడు వచ్చేప్పటికి ఇరవై ఆరు వందలకి ఇస్తున్నామండి. రెండు వేల ఆరు వందల రూపాయలకి సింగిల్ బౌల్. అలాగే డబుల్ బౌల్ వచ్చేప్పటికి మూడు వేల తొమ్మిది వందలు అమ్మేది ఇప్పుడు రెండు వందలు తగ్గించి మూడు వేల ఏడు వందలకి ఇస్తున్నాం దసరా ఆఫర్ కింద మన మన స్టోర్ నుండి. అలాగే మీకు డౌట్ రావచ్చు, ఇది పెద్దదేంటి మనకి రేటు తక్కువ పడుతుంది, చిన్నది రేట్ ఎక్కువ పడుతుంది అని అనుకోవచ్చు. మీరు చిన్న సైజు తయారు చేయడానికే కంపెనీ ఖర్చు ఎక్కువ ఉంటుందండి. చిన్న సైజు డిజైన్ చేయాలన్నా కూడా దానికి ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి ఇవైతే ప్రైజెస్ అయితే ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే సాధారణంగా మీకు ఏ బ్రాండ్లో అయినా చూసుకోండి, ఇటువంటి సైజెస్ అయితే ఎవరో తయారు చేయడానికి సాహసం అయితే చేయరు. ఎందుకంటే పానాసోనిక్ ఎప్పటి నుంచో వీటిలో దిట్ట కాబట్టి మనకి ఇటువంటి సైజెస్ అయితే తయారు చేస్తున్నారు వాళ్ళు. అలాగే ఇది వచ్చేప్పటికి నెక్స్ట్ సైజ్ చూసుకోవచ్చు, మనకి పెద్దదండి ఇది S R W eighteen H S B two P. ఇది వచ్చేప్పటికి టూ బౌల్ వేరియంట్ అండి. మన స్టోర్లో అయితే నాలుగు వేల రెండు వందలు అయితే అమ్మేవాళ్ళం మొన్నటి వరకు, ఇప్పుడు వచ్చి నాలుగు వేల రూపాయలకి మనకి డబుల్ బౌల్ ఇస్తున్నామండి, నాలుగు వేల రూపాయలకి. అలాగే సింగిల్ బౌల్ వచ్చేప్పటికి మూడు వేల ఆరు వందల రూపాయలు అమ్మేవాళ్ళం, ఇది వచ్చేప్పటికి ఇప్పుడు మూడు వేల నాలుగు వందలకే మనం సింగిల్ బౌల్ వేరియంట్ మూడు వేల నాలుగు వందలకి ఇస్తున్నాం. ఇది కేజీ కుక్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇది డబుల్ బౌల్ వేరియంట్ మీరు చూసేది. ఇందులో సింగిల్ బౌల్ వేరియంట్ వచ్చేప్పటికి మూడు వేల నాలుగు వందలు, డబుల్ బౌల్ వేరియంట్ వచ్చేప్పటికి నాలుగు వేలకి మనం అయితే ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నామండి. మనం ఆన్లైన్ వెబ్సైట్లో చాలా రకాల సైట్లో అయితే మీకు దొరకచ్చు, కానీ ప్రొడక్ట్ అది ప్యాకేజ్ ఎవరో కూడా ఓపెన్ చేసి చెక్ చేసి అయితే మీకు పంపించరండి. మన దగ్గర పూర్తిగా మన భరోసా ఏంటంటే మనం ఇవన్నీ కూడా మీరు ఏదైతే ఆర్డర్ చేస్తారో అది ఇక్కడ ప్రొడక్ట్ను ఓపెన్ చేసి అది పూర్తిగా బాగుంది అన్న తర్వాత చెక్ చేసిన తర్వాత అయితే ఇది పార్సిల్కి అయితే వెళ్తుంది అనమాట. అంతా మనం దీన్ని చెక్ చేసి అయితే పంపిస్తామండి. ఎక్కడా కూడా మనకి ఇప్పటి వరకు డ్యామేజ్లు అయితే రాలేదు. మన ప్యాకేజ్ కూడా చాలా బాగుంటుంది. మన దగ్గర కొనుక్కున్న వాళ్ళు కూడా ఆ వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా మనతో చాలా మంది షేర్ చేసుకున్నారన్నమాట. ప్యాకేజ్ బాగుంది, అలాగే ప్రొడక్ట్ కూడా మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నారు మీ స్టోర్లో అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంటుందండి అటువంటి మాటలు విన్నప్పుడు.
ఫ్రెండ్స్, ఈ సైజెస్ అన్ని చూసారు కదండి, ఇవన్నీ కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉందండి. సింగిల్ బౌల్ వేరియంట్ అలాగే డబుల్ బౌల్ వేరియంట్ కూడా ఇవన్నీ కూడా మీకు తగ్గించిన రేట్లన్నీ. ఇప్పుడు జిఎస్టీ అయితే చెప్పాను కదా ఎయిటీన్ పర్సెంట్, ఇది ఎయిటీన్ లోనే ఉంది, ఏమీ తగ్గలేదు. పాత రేట్లే వీటిలో ఆపరేట్ అవుతున్నాం. జస్ట్ ఏంటంటే మన only stainless steel pressure cookers వరకే రేట్లు అయితే తగ్గినాయండి మన స్టోర్ లో. ఇవి వచ్చేప్పటికి ఇదంతా ప్రీమియం సెగ్మెంట్ అండి. వీటికి మనం స్పెషల్ రేట్ కింద ఏదో ఒకటి చేయాలి కస్టమర్ కన్నా ఉద్దేశంతోనే రెండు వందల రూపాయలు లెస్ చేసి మనం ఇదైతే ఈ నాలుగో తారీఖు వరకు అయితే బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మనం రెండు వందల రూపాయలు తగ్గిన రేట్లోనే మనం అయితే ఇస్తున్నాము విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే పంపిస్తామంట మన ఫ్రెండ్స్. అలాగే నాకు చాలా మంది అయితే కాల్స్ చేస్తున్నారండి. ఎందుకంటే నేను ఈ దసరా టైంలో స్టోర్ లో చాలా హడావిడిగా ఉన్నాను. ఒక్కొక్కరు కాల్ లిఫ్ట్ చేయకపోవచ్చు. ఫోన్ లిఫ్ట్ చేయలేదంటే దాని అర్థం నేను బిజీగా ఉన్నానండి. నేను ఖాళీగా ఉంటే మాత్రం కంపల్సరీ మీ కాల్ అయితే అటెంప్ట్ చేస్తాను. ఎవరైనా నాకు ప్రొడక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే జస్ట్ వీడియో రన్నింగ్ లో ఉండగా ఒక స్క్రీన్ షాట్ తీయండి, అది నాకు షేర్ చేయండి. నేను మీకు ఆ డేలో ఏదో ఒక టైంలో రెస్పాండ్ అయితే అవుతాను అనమాట. ఖచ్చితంగా నాకు వంద మెసేజ్లు వస్తాయండి డైలీ, వంద మెసేజెస్కి నేను రిప్లై అయితే ఇస్తూ ఉంటాను అనమాట. అలాగే మన ఛానల్లో కామెంట్స్ కూడా మీరు ఏ కామెంట్ అయినా చేయండి, దానికి ఖచ్చితంగా రిప్లై కూడా ఉంటుంది. మన పాత వీడియోస్లో కూడా చూసుకోవచ్చు. చాలా మంది ఫేక్ కమెంట్స్ కూడా చేస్తుంటారు, అవన్నీ లైట్ తీసుకుంటాను నేను. జెన్యున్ గా ఉన్న కమెంట్కి మాత్రం మనం అయితే రిప్లై ఇస్తాం ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే కనుక మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోస్ని అవి షేర్ చేస్తూ ఉండండి. ఇటువంటి మరిన్ని ఇన్నోవేటివ్ ప్రొడక్ట్స్ అన్ని కూడా మన స్టోర్లో వీడియోస్ వస్తూనే ఉంటాయి. Thank you for watching. జై హింద్.